Please like and subscribe. ఇంకా అవని వేదవతితో మాట్లాడడానికి వెళ్తుంది. ఇంకా అప్పుడు వేద అవని ఏదో విషయం మాట్లాడాలని వచ్చింది, మాట్లాడడానికి సంకోచిస్తుంది అని వేద అనగానే ఇంకా అప్పుడు కృష్ణ ఏం అవని మేమందరం ఉంటే నీకేమన్నా మాట్లాడడానికి ఇబ్బందా అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు వేద ఏ విషయంలోనూ మనకి దాపరికాలు ఉండవు కదమ్మా అని చెప్పి అని అంటే ఇంకా అప్పుడు అవని నేను అందరి ముందే చెప్పడానికి వచ్చాను అత్తయ్య అంటుంది. ఇంకా అప్పుడు ప్రసాదరావు ఇంకెందుకమ్మా అందరం ఉన్నాం కదా చెప్పు అని చెప్పి అంటూ ఉంటే చెప్పు అవని అని చెప్పి నిహారిక అంటుంది. ఇంకా అవని అదే అత్తయ్య మీరు సౌమ్య విషయంలో ఏదైనా సహాయం చేస్తానని అన్నారు కదా అత్తయ్య అని చెప్పి అవని అంటుంటే ఇంకా అప్పుడు వేద చేస్తానమ్మా అని అంటుంది. చిన్నపిల్ల క్షేమంగా ఇంటికి రావడం కోసం మేము ఎలాంటి సహాయమైనా చేస్తామమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు ప్రసాదరావు కిడ్నాపర్స్ ఫోన్ చేశారా, డబ్బులు డిమాండ్ చేశారా, ఎంత అడిగారో చెప్పమ్మా అని చెప్పి ఇంకా ప్రసాదరావు అంటూ ఉంటే ఇంకా అప్పుడు కృష్ణ అవని విషయం ఊరగాయ నాంచినట్టు నాంచకు అవని, తొందరగా చెప్పు అని చెప్పి ఇంకా కృష్ణ అంటూ ఉంటే ఇంకా అవని ఏమో చెప్పడానికి టెన్షన్ పడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.